Hi friends, welcome to my channel. అలేఖ్య కోసం వచ్చిన పద్మావతి ముందు గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన జీవన జీవన చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక జీవనైతే అన్ని విషయాలు తెలుసుకుంటుంది. ఇక ఆదిత్య గదిలో ఉన్న పెన్ డ్రైవ్ ద్వారా ఇక వాళ్ళ ఫోటోలు అయితే సేకరిస్తుంది. ఇక వెంటనే బిందుమతికి ఫోన్ చేసి, పెద్దమ్మ అనుకున్నది సాధించాను, వాళ్ళు ప్రేమించుకునేటప్పుడు తీయించుకున్న ఫొటోస్ మొత్తం నాకు దొరికాయి, ఈ ఫొటోస్ ఇప్పుడే కుట్టీకి చూపిస్తాను అంటూ అనంగానే, అదే మరి తొందరంటే, నువ్వు నీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు కదా ఇప్పుడు చూపించడానికి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక బిందుమతి అయితే, నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి కదా, ఇవి సరిపోతుంది, ఇవి వెంటనే తీసుకువెళ్ళి కుట్టీకి చూపిస్తాను అంటూ అనంగానే, నేను చెప్పేది కూడా అదేనే, ఇప్పుడు గనక నువ్వు ఆ ఫోటోలు తీసుకువెళ్ళి చూపిస్తే ఏముంది, ఏదోటి సర్ది చెప్పేస్తారు. అలా కాదు, దానికంటూ ఒక సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను, అంతవరకు నీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేనట్టే ఉండాలి, ఈ విషయం నీకు తెలియనట్టే ఉండాలి. నేను ఆ అస్త్రాన్ని ఎప్పుడు ఉపయోగించాలో చెప్తాను. ఆయుధం మన చేతిలో ఉంది కదని ఎప్పుడు పడితే అప్పుడు వాడితే దాని ప్రయోజనమే ఉంటుంది. అసలైన సమయం చూసి ఆయుధాన్ని వాడితేనే దాని విలువేంటో తెలుస్తుంది. అందుకనే నేను చెప్పేంత వరకు ఆ ఫొటోస్ బయటికి రానివ్వద్దు అంటూ బిందుమతి అయితే చెప్పంగానే ఇక ఆ మాటకి, సరే పెద్దమ్మ, నువ్వు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తావా అని చూస్తాను, నువ్వు సిగ్నల్ ఇచ్చిన వెంటనే ఆ ఫొటోస్ బయట పెట్టేస్తాను, కుట్టి కాపురం నాశనం చేసి తీరతాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవనైతే ఇక ఎంతో సంతోషంగా డాన్స్ అయితే వేస్తూ ఉంటుంది. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో, ఈరోజు ఇలాంటి రోజు వస్తుందని అస్సలు అనుకోలేదు, అసలు కుట్టి జీవితం ఇలా అయిపోతుందని అస్సలు అనుకోలేదు. ఈ రోజు నాకు ఇంకా ఎంతో పండగైన రోజు, నేను చాలా మంచి పార్టీ చేసుకోవాలి, గట్టిగానే ప్లాన్ చేయాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఎంతో సంతోషంగా డ్యాన్స్ వేస్తున్న జీవనను చూసి చైతన్య అయితే షాక్ అవుతాడు. ఇది ఇంత పిచ్చి పిచ్చి ఆనందంతో డ్యాన్స్ వేస్తుంది అంటే ఎవరికో మూడినట్టే, ఎవరంతో చూడబోతుందని అర్థం. దీనికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది అంటే ఖచ్చితంగా దీని దగ్గర ఏదో విషయం ఉండుంటుంది, అదేంటో తెలుసుకోవాలి అంటూ చైతన్య అయితే, ఏంటి ఏం చేస్తున్నావు, ఎందుకంత పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తున్నావు అంటే ఎవరికో ఏదో మూడిందనే కదా అర్థం అంటూ అనంగానే, అన్నీ కరెక్ట్గా కనిపెడతావు. నువ్వంటే నాకు అందుకే ఇష్టం. ఖచ్చితంగా ఎవరికో ఏదో మూడబోతుంది, కానీ ఈ రోజు కాదు, అది ఏ రోజు అన్నది చెప్పను. వెయిటింగ్ చెయ్యి. అతి త్వరలోనే నువ్వు ఒక బిగ్ న్యూస్ వినబోతున్నావు. నీకు ఎవరైతే ప్రాణమో వాళ్ళ జీవితంలోనే ఊహించని మలుపు తిరగబోతుంది. నువ్వు ఆ మలుపుని ఎలా తిప్పుతావో, ఎలా అడ్డుకుంటావో నేను చూస్తాను. ఒకరి వైపు చెప్తే ఇంకొకరికి కోపం. నువ్వు ఎవరిని కాపాడాలో, ఎవరిని సమర్థించాలో, ఎవరి వైపు సపోర్టుగా నిలబడాలో అర్థం కాని అయోమయ స్థితిలో పడబోతున్నావు. ఛాలెంజ్ ఇది, ఖచ్చితంగా చేసి తీరుతాను అంటూ జీవనైతే సంతోషంగా చెప్పి వెళ్ళిపోగానే ఆ మాటకి చైతన్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా ఏదో చేస్తుంది, దీనికి ఏదో బలమైన సాక్ష్యం దొరికినట్టుంది. ఏం దొరికింది? ఎవరి జీవితం ఆడుకోబోతుంది? అసలు ఏం చెయ్యబోతుంది అంటూ అనుకుంటూ ఉంటాడు చైతన్య. మరొక వైపు శశికాంత్ సునంద్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలు అలేఖ్యని ఇంట్లోంచి పంపించే మార్గమే కనిపించడం లేదు. ఇప్పుడు తనని ఎలా పంపించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది సునంద. ఇంతలో అలేఖ్య అయితే బయటికి వస్తుంది. ఇక అలేఖ్య అయితే బయటికి వచ్చి ఆంటీ ఏం చేస్తున్నారు అంటూ అనంగానే, ఇదేంటి నువ్వు బయటికి వచ్చావేంటి, అయినా నన్ను ఆంటీ అంటున్నావు, నేనెవరో నీకు తెలుసా అంటూ అడగంగానే, మీరెవరో నాకెందుకు తెలియదు, నాకు చాలా బాగా తెలుసు అంటూ అలేఖ్యనంగానే ఆ మాటకి సునంద అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. నేను నీకు బాగా తెలుసా, ఎలా తెలుసు అంటూ కంగారు పడుతూ ఉండంగా, అదేంటి ఆంటీ అంత కంగారు పడుతున్నారు, మీరు ఆనంది అక్క వాళ్ళ అత్తయ్య గారు కదా, మరి ఆనంది అక్క నన్ను అంత ప్రేమగా చూసుకుని ఇంట్లో పెట్టినప్పుడు మీరెవరో ఎలా తెలియకుండా ఉంటుంది అంటూ చెప్పంగానే ఆ మాటకి ఇక సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అవునా, ఇంకా నేను ఏదో భయపడ్డాను, అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందేమో, ఏం చెయ్యాలి అని చాలా కంగారు పడ్డాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద్ అయితే ఇంతలో అలేఖ్య లోపలికి వెళ్ళంగానే ఇక శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, ఒక్క క్షణం నా గుండె ఆగినంత పని అయింది సునంద, అలేఖ్యకి గతం గుర్తొచ్చేసిందేమో, ఆదిత్య వెంట పడుతుందేమో, ఆదిత్యాన్ని కలిసి నేను నిన్ను వదులుకోలేను, నువ్వు ఆనందిని వదిలేయంటే ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అని చాలా కంగారు పడ్డాను సునంద. అది ఎప్పటికీ జరగకూడదు. ఆనంది జీవితానికి అన్యాయం జరిగితే అది పూర్తిగా మన బాధ్యతే అవుతుంది. మనమే ఆదిత్యాన్ని బలవంతంగా పెళ్లికి ఒప్పించాము. ఆనంది మెడలో తాళి కట్టేలా చేశాము. ఇప్పుడు ఆదిత్య గనక ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆనందికి ఫేవర్గా ఉండాలి తప్ప తన జీవితం నాశనం అయ్యేలా ఉండకూడదు. అలా గనక నాశనం అవుతే ఆ బాధ్యత మొత్తం మన మీదే ఉంటుంది. అలా జరగడానికే వీల్లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. సునంద, ఇదంతా జరగకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఆలోచించి తీరవలసిందే. అలేఖ్యను ఈ మార్గంగా కాకపోయినా వేరే మార్గంగా అయినా బయటికి పంపించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇంతలో పద్మమ్మ సింహాద్రి అయితే ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేందయ్యా సీనుగాడు ఇలా చెప్పాడు, అక్కడ బిడ్డ జీవితంలో ఏదైనా లొల్లి జరుగుతుందంటావా, బిడ్డ జీవితం ఏదైనా ఆగమవుతుందంటావా అంటూ పద్మావతి అనంగానే, ఏహే నీ డౌట్లు నువ్వును నన్ను చంపేస్తున్నావు కదే, నేనే సీనుగాడు చెప్పిన మాటలకి అసలు ఏం జరుగుతుందా అని కంగారు పడుతూ ఉంటే నువ్వు మరొక వైపు నన్ను ఇలా చంపుతూ ఉంటే నేను ఏ సమాధానం చెప్పాలి? నాకు కూడా అదే అర్థం కావడం లేదు. అసలు ఆ దివ్యమ్మ ఎవరో తెలియదు, తనకి గతం గుర్తుకు వస్తే వెళ్ళిపోతుంది అనుకుంటే అసలు ఏమీ తెలియడం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఇక సింహాద్రి అనుకుంటూ ఉండంగానే ఇంతలో సునంద్ అయితే సింహాద్రికి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ నెంబర్ చూసి సింహాద్రి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఒసే పద్దాలు, సునందమ్మ ఫోన్ చేస్తుందే, ఇప్పుడు శ్రీనుగాడు చెప్పినట్టే చెప్తుందంటావా, మనం ఏం సమాధానం చెప్పాలి అంటూ సింహాద్రి అనంగానే ఇంతలో ఇక ముందు ఫోన్ ఎందుకు చేసిందో తీసి మాట్లాడితే కదయ్యా తెలిసేది, నన్ను తిడతావు తప్ప నీకు కూడా కంగారెక్కువే, ముందు ఫోన్ తీయి, ఏం చెప్తుందో వినాలి కదా అంటూ చెప్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక సునంద ఫోన్ కాల్ అయితే లిఫ్ట్ చేస్తాడు సింహాద్రి. అమ్మ సునందమ్మ చెప్పండి అమ్మ అంటూ అనంగానే ఏం చెప్పమంటావు సింహాద్రి, దివ్య బాధ్యత తీసుకున్నారు మీరు, ఇప్పుడు దివ్యని ఇక్కడికి పంపించేశారు, ఇక్కడ ఆదిత్య ఆనంది మధ్య దూరం పెరుగుతుందని నాకు భయం వేస్తుంది, అలేఖ్య ఎప్పుడూ కూడా ఆనంది దగ్గరే ఉంటుంది అంటూ అనంగానే ఏంటమ్మా ఇప్పుడు అన్నారు, అలేఖ్య ఎవరు అంటూ అనంగానే అదే అలేఖ్య కాదు దివ్య అంటూ చెప్తూ ఉంటుంది సునంద్ అయితే. అమ్మా ఇప్పుడే మా శ్రీనుగాడు చెప్పాడమ్మా, ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాము, బిడ్డ జీవితంలో ఎలాంటి లొల్లి జరిగినా మేము సహించలేము, మేము ఈ రోజే వచ్చి దివ్యని మాతో పాటు తీసుకువస్తాము అంటూ అనంగానే మీరు ఏం చేస్తారో తెలీదు, దివ్యని మాత్రం మీతో తీసుకువెళ్ళండి. తను ఉన్నంతకాలం ఆదిత్య ఆనంది వేరువేరు గదుల్లోనే పడుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అదే గనక కొనసాగితే ఆదిత్య ఆనంది మధ్య ఎప్పటికీ బంధం అనేదే ఏర్పడదు. మీకు తెలిసిన విషయమే కదా, మొన్నటిదాకా వాళ్ళిద్దరి మధ్య అగ్రిమెంట్ ఉంది. ఇప్పుడు ఇదే వంకతో మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగితే, ఆ దూరం గనక శాశ్వతం అవుతే పిల్లల జీవితాలు నాశనం అయిపోక తప్పదు. అందుకని ఆనంది తల్లి తండ్రిగా మీరు ఆలోచించి బాధ్యత తీసుకుంటారని అనుకుంటున్నాను. మీరు గనక వచ్చి దివ్యను తీసుకువెళ్తే ఎవరూ ఏమీ అనడానికి సరిపోరు. మీరు వెంటనే వచ్చి దివ్యను తీసుకువెళ్ళండి అంటూ చెప్పంగానే ఇంతలో ఈ మాటలైతే జీవన వినేస్తుంది. జీవన విని అమ్మో పద్మమ్మ వచ్చి ఈ అలేఖ్యను తీసుకువెళ్ళిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి, వెంటనే పెద్దమ్మకి ఫోన్ చెయ్యాలి అంటూ జీవనైతే కంగారుగా వెళ్ళిపోతుంది. ఇక సునంద మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత సింహాద్రి అయితే చెప్తూ ఉంటాడు, శ్రీనుగాడు చెప్పింది నిజమేనే, అక్కడ బిడ్డ జీవితం ఏదో లొల్లి జరిగేలా ఉంది. వీళ్ళిద్దరూ ఇప్పటికీ అగ్రిమెంట్ మ్యారేజ్ కదా, దివ్య వల్ల వేరువేరు గదుల్లో పడుకుంటున్నారు. అదే కొనసాగితే వాళ్ళ జీవితంలో దూరం పెరిగిపోతుందని సునందమ్మ చెప్తుందే అంటూ సింహాద్రి అనగానే, నేను చెప్పాను కదయ్యా ఆ రోజే ఇలాంటి తలపోటులు ఏయో వస్తాయని చెప్తే మీ తండ్రి కూతురు వినిపించుకుంటారా? వినిపించుకోరు. ఇప్పుడు చూడండి ఏమవుతుందో. నేను ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తాను. మన ఇద్దరి మధ్య దివ్య ఉండడం వేరు, వాళ్ళు కొత్త జంట కదా, వాళ్ళిద్దరి మధ్య దివ్యను పెట్టడం మంచిది కాదని నేను ఆ రోజు నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను. కానీ మీ అయ్యా కూతురు వినిపించుకోలేదు అంటూ పద్మమ్మనంగానే, ఒసే ఇలా లొల్లి పెట్టుకోవడం కాదే, ముందు వెళ్ళి దివ్యని తీసుకురా అంటూ చెప్పంగానే, ఆ చేసిందంతా చెయ్యండి, నేను వెళ్ళి ఇప్పుడు తీసుకువస్తాను అంటూ పద్మమ్మ అయితే చెప్తుంది. సర్లేవయ్యా, నా బిడ్డ కన్నా ఏది ఎక్కువ కాదు, ఇప్పుడే అలేఖ్యను తీసుకుని వస్తాను అంటూ పద్మమ్మ అయితే బయలుదేరుతుంది. ఇంతలో జీవన్ అయితే బిందుమతికి ఫోన్ చేస్తుంది. ఇక పద్మమ్మ వస్తుందని ఇక్కడి నుంచి అలేఖ్యను తీసుకు వెళ్ళిపోతుందని చెప్పంగానే, నీకు ఇదే మంచి అవకాశమే, పద్మమ్మ రాగానే దివ్యను రమ్మంటుంది, అదేమో రానని మొండికేస్తుంది. ఎందుకు మొండికేస్తున్నావు అన్నప్పుడు నువ్వు అసలు నిజాన్ని బయట పెట్టే అంటూ ఇక చెప్పంగానే, నాకు ఇదే మంచి అవకాశం పెద్దమ్మ, ఖచ్చితంగా అలాగే చేస్తాను అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇక చెప్పిన విధంగానే తన దగ్గరున్న పెన్ డ్రైవ్లో ఫొటోస్ అయితే కలెక్ట్ చేస్తుంది. ఇంతలో ఇక పద్మమ్మ అయితే ఇంటికైతే వస్తుంది. ఇంటికి రాగానే ఇంతలో ఇక అప్పుడే ఆదిత్య ఆనంది అయితే వస్తారు. ఇక అలేఖ్యకైతే కొత్త బట్టలు తీసుకుని అయితే వస్తారు. కొత్త బట్టలు తీసుకురావడంతో ఇక అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ బట్టలు నీకోసమే అని ఆదిత్య చెప్పంగానే, అవునా బావగారు, ఈ డ్రెస్ ఇప్పుడే వేసుకు వస్తాను అంటూ ఇక ఎంతో సంతోషంగా అలేఖ్య అయితే ఇక డ్రెస్ అయితే వేసుకుని వస్తుంది. ఆ డ్రెస్ చూసి ఇక ఆనంది అయితే సంతోషపడుతూ ఉంటుంది. బావగారు, నాకు మీరు తీసుకువచ్చిన డ్రెస్ ఎలా ఉంది చెప్పండి అంటూ అనంగానే, ఓ నీ డ్రెస్ బాగుంది, కానీ ఒక ఆడపిల్లకి కరెక్ట్ సైజు డ్రెస్ తీసుకురాగలిగేది ఒక బాయ్ ఫ్రెండ్ మాత్రమే, అంటే ఈ దివ్య బావగారి గర్ల్ ఫ్రెండా అంటూ అనంగానే ఆ మాటకి ఇక అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఇంతలో సునంద్ అయితే కోపంగా, జీవన ఏం మాట్లాడుతున్నావు అంటూ అనంగానే, అదే అత్తయ్య, అంటే దివ్య వచ్చిందే నిన్న మొన్న కదా, మరి ఈ లోపులోనే బావగారికి ఇన్ని కొలతలు ఎలా తెలిసాయి అంటూ అనంగానే, అవన్నీ నేనే చెప్పాను, నువ్వెందుకు అలా లొల్లి చేస్తున్నావు అంటూ ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పద్మమ్మ అయితే, ఈ ఎమ్మి ఎప్పుడు ఇంతే కదమ్మా, ఏదోటి లొల్లు చేస్తూనే ఉంటుంది, ఎవరి మధ్య గొడవలు పెట్టాలా అని చూస్తూ ఉంటుంది, ఎప్పుడు తన నోరు అదుపులో ఉండదు, ఎవరైనా సంతోషంగా ఉంటే కుళ్ళు అంటూ ఇక పద్మమ్మ అయితే అనంగానే, ఏంటి పద్మమ్మ నోరుంది కదని జారిపోతున్నావు, నేను చెప్పింది నిజం, నేను నిజమే చెప్పాను, ఈ దివ్య ఎవరో కాదు, తన పేరు అలేఖ్య, తను బావగారి గర్ల్ ఫ్రెండు, వాళ్ళు మీ పెళ్లికి ముందే ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, మా అమ్మ యాక్సిడెంట్ చేసిన కారణంగా ఆ పెళ్లి ఆగిపోయింది, ఆ పెళ్లి ఆగిపోయిన కారణంగా నిన్ను బావగారు పెళ్లి చేసుకున్నారు, అందుకనే ఈరోజు మళ్ళీ అలేఖ్యను చూసేసరికి బావగారి మొహంలో సంతోషం నవ్వు రెండూ లేవు అంటూ అనేసరికి ఇక ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతారు అందరూ. చూడు, నోటికొచ్చినట్టు మాట్లాడితే చంపేస్తాను, మీ బావగారి గురించి నాకు తెలుసు, ఆయన మంచివారు, నా దగ్గర ఎలాంటి అబద్ధాలు చెప్పరు, ఎవరిని మోసం చెయ్యరు అంటూ ఇక ఆనంది అనేసరికి ఇంతలో ఇక జీవనైతే తను కలెక్ట్ చేసిన ఫొటోస్ అయితే తీసుకువచ్చి బయట పెడుతుంది. ఆ ఫొటోస్ చూసి ఆనంది, పద్మావతి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక పద్మమ్మ అయితే, ఏంటి అల్లుడు గారు ఇదంతా అంటే ఈ అమ్మాయి పేరు నిజంగానే అలేఖ్య, తన పేరు మేము దివ్యాన్ని పెట్టుకున్నాము, ఎవరో తెలియని పరిస్థితి కాబట్టి తను నిజంగా అలేఖ్య మీరు పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయ, మరి నిజాన్ని ఎందుకు బాబు అందరి దగ్గర దాచిపెట్టడం, మీరెందుకు ఇలా చేశారు అంటూ పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఎందుకు ఇలా చేశానో ఇప్పుడు మీకు చెప్పలేను, కానీ ఆ ఫోటోలు మాత్రం నిజమే అంటూ ఆదిత్య అయితే అనంగానే ఇక ఇంతలో ఆనంది అయితే, ఆదిత్య గారు మీరు నా దగ్గర ఇలా నిజాన్ని దాచిపెడతారని అస్సలు అనుకోలేదు. నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టారు? మీరు దివ్యని చూడంగానే తన పేరు అలేఖ్యని, తనకి సంబంధించిన వాళ్ళ గురించి చెప్తే నేను కూడా సంతోషపడి ఉండేదాన్ని కదా, నేను కూడా తన తల్లి తండ్రికి అప్పగించే ప్రయత్నం చేసుండేదాన్ని కదా. ఒకవేళ మీరు ఇప్పటికీ తననే ప్రేమిస్తున్నారా, తనని వదులుకోలేరా, నాతో నిజం చెప్పండి అంటూ ఇక అడుగుతూ ఉంటుంది ఆనంది. ఆ మాటకి ఇక ఆదిత్య అయితే, చూడు నేను తనని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు కాదు అంటూ అనంగానే ఇంతలో అలేఖ్య అయితే, ఏంటి ఆదిత్య నువ్వు మాట్లాడేది, ఇప్పుడు కాదా అంటే నువ్విప్పుడు నన్ను ప్రేమించడం లేదా, నీకు ఆనంది ఇష్టం లేక తనతో కాపురం చేయడం ఇష్టం లేక నువ్వు ఇబ్బంది పడడం లేదా, నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమించావు, నన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, మరి ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నావు, ఇప్పుడెందుకు ఆనందిని ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు. ఆనంది అక్క చాలా మంచిది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పినా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా తను అర్థం చేసుకుంటుంది అంటూ అలేఖ్యనంగానే, అవును బావగారు మీరు నిజం ఒప్పుకోండి, మీరు అలేఖ్యని ప్రాణంగా ప్రేమిస్తున్నారు కదా, మీ ప్రేమను బయట పెట్టండి. మీరు గనక అలేఖ్యను ప్రేమిస్తున్నానని చెప్తే ఆనంది ఖచ్చితంగా తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది, మీ జీవితంలోంచి తప్పుకుంటుంది, తన జీవితం ఏంటో తను చూసుకుంటుంది, తను వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిపోతుంది. దివ్యని తీసుకువెళ్ళడానికి వచ్చిన పద్మమ్మ తన కూతుర్ని దగ్గరుండి తీసుకువెళ్తుంది. మళ్ళీ ఏదో ఎవరొకరిని చూసి తనకి పెళ్లి చేస్తారులేండి, మీరెందుకు దాని గురించి బాధపడడం అంటూ జీవన్ అనంగానే ఆ మాటకి కోపంగా ఆదిత్య అయితే జీవన చెంప పగలగొడతాడు. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా భార్యని నేను దూరం చేసుకోవాలా, తనకి మళ్ళీ పెళ్లి చెయ్యాలా? నువ్వు చైతన్యని వదిలేసుకుని మళ్ళీ పెళ్లి చేసుకో, అప్పుడు చైతన్యకి ఏరే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అంటూ అనంగానే బావగారు అంటూ గట్టిగా అరుస్తుంది జీవనైతే. నీకీ మాటంటే కోపం వచ్చినప్పుడు నువ్వు ఆనందిని వదిలేసి తనకి వేరే పెళ్లి చెయ్యాలి అన్నప్పుడు నాకెంత కోపం రావాలి. నా భార్యని ఏదైనా అంటే ఊరుకునేదే లేదు. ఒకప్పుడు నేను అలేఖ్యను ప్రాణంగా ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నా మనస వాచ కర్మన నేను ఆనందినే ప్రేమిస్తున్నాను. తనే నా భార్య. ఇప్పటి వరకు ఆనందికి నిజం చెప్పకపోవడానికి కారణం అలేఖ్య అంటే ఇష్టమని, ఆనంది అంటే ఇష్టం లేదని కాదు. నేను ప్రాణంగా ప్రేమిస్తున్న నా భార్య నాకు పెళ్లికి ముందు ఇలా గతం ఉందని తెలిస్తే తనెక్కడ అపార్థం చేసుకుని దూరం అయిపోతుందేమో అన్న భయంతో తప్ప నేను ఆనంది అంటే ఇష్టం లేక అలేఖ్యను చూసిన తర్వాత నా మనసు మార్చుకుని ఇలా చెప్పడం లేదు. నేను ఆనందినే ప్రేమిస్తున్నాను అంటూ చెప్పంగానే, మరి నన్ను ప్రేమించావు, నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు, మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. చూడు అలేఖ్య, ఇంతవరకు వచ్చిన తర్వాత దాచడం ఎందుకు? నేను అప్పుడు ప్రేమించిన మాట నిజమే. నాకు యాక్సిడెంట్ అయ్యింది, నేను వీల్ చైర్లో పడ్డాను. కానీ నన్ను ఇలా నార్మల్ మనిషిని చేసి ఇలా అందరి ముందు నిలబెట్టగలిగింది ఆనంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు తోడుగా ఉన్నది నా భార్య ఆనంది. ఇప్పుడు నాకు కష్టాలన్నీ పోయి సంతోషంగా ఉన్న సమయంలో వచ్చింది నువ్వు. అందుకని ఇప్పుడు నువ్వు వచ్చావు కదని నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆనందిని వెళ్ళిపోమంటే నాకన్నా మూర్ఖుడు దుర్మార్గుడు ఎవ్వరూ ఉండరు. నేను ఆనందిని దూరం చేసుకోలేను. ఇందాక జీవన సలహా ఇచ్చింది కదా, అదేదో నీకే వర్తిస్తుంది. నువ్వు వేరే పెళ్లి చేసుకో, నీ లైఫ్ ఆనందంగా ఉంటుంది. నా జోలికి మాత్రం రావద్దు. నా భార్యని మాత్రం నేను ఎప్పటికీ దూరం చేసుకోను. నా భార్య ఆనందియే. నిన్ను పెళ్లి చేసుకోవాలని కానీ నీ మీద ప్రేమ కానీ నాకు లేదు. నువ్వు నీ లైఫ్ కొత్తగా మొదలు పెట్టుకో అంటూ ఆదిత్య అయితే షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.